శివ దగ్గరకొచ్చిన విందా ఫ్యామిలీ బ్లాక్ గార్డ్స్తో హేమంత్ కాళ్ళు విరిగేలా కొట్టిస్తాడు శివ. అదే సమయంలో విక్రాంత్ మల్హోత్రకు కాల్ చేసి చరణ్తో మాట్లాడతాడు. శివ చరణ్ అండ్ గ్యాంగ్ని తీసుకుని విక్రాంత్కి ఎదురుగా వెళ్తుంటాడు. అతను వద్దన్నా సువీక్ష అతనిని ఫాలో అవుతుంది. దారికి అడ్డంగా పడి ఉన్న మోహిత్ బాడీగార్డ్స్ క్రూయల్ పర్సన్స్. వాళ్ళంతా శివని భయం భయంగా చూస్తూ ఉన్నారు. శివ ఆ చీమల ఉనికిని పట్టించుకోకుండా అడ్డదారిలో నడుస్తూనే ఉన్నాడు. దూరంగా ఉన్న సర్కిల్లో థర్టీ బ్లాక్ మే బ్యాక్ కార్స్ ఉన్నాయి. సూట్లలో ఉన్న పర్సన్స్ కార్ పక్కనే నిలబడి వీళ్ల వైపే చూస్తూ ఉన్నారు. అట్మాస్ఫియర్ చాలా డల్గా ఉంది. ఒక మిడిల్ ఏజ్ పర్సన్ దాదాపు యాభై ఏళ్ల వయసు ఉంటుంది. ముదురు రంగు సూట్ వేసుకుని ఉన్నాడు. అతని వెంట ఇద్దరు ఎల్లో కలర్ టాంగ్ కాస్ట్యూమ్స్ వేసుకున్న పెద్దవాళ్లు ఉన్నారు. ముగ్గురు శివ దగ్గరికి వచ్చారు. శివ కళ్ళు ఇండిఫరెంట్గా ఉన్నాయి. మధ్య వయస్కుడైన వ్యక్తి పదునైన కళ్ళతో నేషనల్ ఫేస్తో ఉన్నాడు. అతని ఫేస్లో కోపం లేదు అండ్ చాలా గ్లోయింగ్గా కనిపిస్తున్నాడు. అతనిలాంటి వ్యక్తిని చూడటం సులభం కాదు. ఏడాది పొడుగునా జీవన్మరణం యొక్క వేగాన్ని నేర్చుకోవడం ద్వారా మాత్రమే పొందగలిగే గౌరవం అది. అతను మల్హోత్రా ఫ్యామిలీ బాస్ అయిన విక్రాంత్ మల్హోత్రా అని తెలుస్తుంది. మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన ఓల్డ్ మ్యాన్ తర్వాత మొదటి వ్యక్తి అయిన విక్రాంత్ బాంబేలో మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన లీడర్. అతని కింద మల్హోత్రా ఫ్యామిలీకి చెందిన పదివేల మందిపై సంపూర్ణ అధికారం కలిగి ఉన్నాడు. అండ్ అతను ఖచ్చితంగా అత్యున్నత శక్తిని కలిగిన పెద్ద వ్యక్తి. అతను బయటకొచ్చి నిలబడ్డాడు అంటే బాంబేలోని మల్హోత్రా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అక్కడే ఉంటారు. నువ్వేనా శివ శరణ్య అంటే అని తీక్షణంగా శివవైపు చూస్తూ అన్నాడు విక్రాంత్. న్యూస్ తెలిసినప్పటినుంచి అతను శివ పట్ల చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు. అండ్ మరీ ముఖ్యంగా సెవెన్ స్టార్ గ్రూప్స్తో పెట్టుకుని సెవెన్ స్టార్ ప్రిన్స్నే నీల్ డౌన్ చేసిన వ్యక్తి అంటే అతనికి చాలా క్యూరియాసిటీగా ఉంది. The great seven star company chairman Govardhan తన కొడుకు కోసం మల్హోత్రా ఫ్యామిలీకి కాల్ చేశాడు. వాళ్ళనే గడగడలాడించాడు అంటే అసలు ఈ వ్యక్తి ఎవరు? చాలా బోల్డ్గా ఉన్నాడు. భూమి మీద నెంబర్ వన్ మనిషి ఇతనేనా? అసలు ఇతనెక్కడి నుంచొచ్చాడు? చక్రవర్తి సర్కిల్లో చాలా సంవత్సరాలుగా ఉంటున్న విక్రాంత్ చాలా పెద్ద పెద్ద దృశ్యాల్ని చూశాడు. కాని ఇంత పెద్ద చేతిని అతనెప్పుడూ చూడలేదు. అతనికి శివ ఒక అడవి మనిషిలా కనిపిస్తున్నాడు. శివ గురించి వినగానే అతనికొచ్చిన మొదటి ఒపీనియన్ ఏంటంటే అతను చాలా కామ్గా, కూల్గా ఉన్నాడు. ఇది సింపుల్ రోల్ కాదు. అండ్ ఇరవై ఐదు సంవత్సరాలలోపు యువరక్తం అసలు కానే కాదు. ముఖ్యంగా శివ యొక్క కళ్ళు చాలా డీప్గా ప్రపంచంలోకి చొచ్చుకుపోయినట్లుగా అనిపిస్తున్నాయి.
నేనే శివ శరణ్య అని కూల్గా అన్నాడు శివ. చూస్తుంటే చిన్న పిల్లాడ్లా ఉన్నావు. మంచేదో చెడేదో తెలిసి తెలియని వయసు. అలాంటి నువ్వు మల్హోత్రా ఫ్యామిలీ మొత్తాన్ని కదిలించే ధైర్యం చేస్తున్నావు. అది నువ్వేనా? నువ్వు మరణాన్ని కోరుకుంటున్నావా అని విక్రాంత్ పక్కనే ఉన్న ట్యాంక్ సూట్ పర్సన్ అరిచాడు. శివ ఎక్స్ప్రెషన్ ఇండిఫరెంట్గా ఉంది. అతను ఆ ట్యాంక్ వేషంలో ఉన్న ముసలి వ్యక్తి వైపు కనీసం చూడను కూడా చూడలేదు. ఆ ముసలి వ్యక్తి చాలా కోపంగా ఉన్నాడు. తనని లెక్క చేయనట్లు ఉన్న శివ చూపుల్ని తట్టుకోలేక తిరిగి శివని తిట్టాలనుకున్నాడు. కాని విక్రాంత్ మల్హోత్రా అతని భుజంపై తట్టి స్టే బ్యాక్ అని అన్నాడు. విక్రాంత్ శివని డిగ్నిఫైడ్ లుక్తో చూస్తూ ఉన్నాడు. చూసే కొద్దీ శివ యొక్క టెంపర్మెంట్ అతనికి అంతుపట్టనట్లుగా అనిపిస్తుంది. శివ డిఫరెంట్ పర్సన్. అతనికి స్ట్రెంగ్త్ ఉంది, కోపం లేదు. ఈ రకమైన వ్యక్తి ఒకసారి తన నిగ్రహాన్ని కనుక కోల్పోయినట్లయితే ఆ వ్యక్తి యొక్క కోపానికి ఈ ప్రపంచమే నాశనమైపోతుంది. విక్రాంత్ బౌద్ధ మతస్థుడు. అతనికి సన్యాసి సర్కిల్తో కూడా కనెక్షన్స్ ఉన్నాయి. అతను ఒక రకమైన జెన్ గురించి విన్నాడు. దీనినే అవమానాన్ని భరించే అభ్యాసమని అంటారు. అవమానాన్ని భరించేవారు రెచ్చగొట్టబడలేరు. చూస్తే శివ అందులో ఎక్స్పర్ట్ అని అనిపిస్తుంది. నా తమ్ముడు చరణ్ ఎక్కడున్నాడు అని డీప్ వాయిస్తో అన్నాడు విక్రాంత్. శివ కళ్ళు తన వెనకే ఉన్న విందా డార్క్ గార్డ్స్ వైపు తిరిగాయి. అక్కడే చరణ్ మల్హోత్రా నేలపై పడి ఉన్నాడు. ఒళ్ళంతా రక్తంతో నిండిపోయి, మోకాళ్ళు విరిగిపోయి దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నాడు. తన నాల్గవ తమ్ముడు కాళ్ళు పోగొట్టుకొని దయనీయమైన పరిస్థితిలో ఉండటం చూసిన విక్రాంత్కి కోపమొచ్చి శివ వైపు సీరియస్గా చూస్తూ, యూ, నీకెంత ధైర్యం అని అన్నాడు. శివ ఏం మాట్లాడలేదు. సీరియస్గా చూస్తూనే ఉన్నాడు. చూడు శివ, నువ్వు సింపుల్ పర్సన్ కాదని నాకు తెలుసు. కానీ మల్హోత్రా ఫ్యామిలీ అధికారాన్ని ఇలా ధిక్కరించడానికి నీకెంత ధైర్యం? నువ్వు ఏకాంత వలయం నుండి బయటకొచ్చిన ఈ రోజు దాన్ని పోగొట్టుకుంటావు అని కోల్డ్ వాయిస్తో అన్నాడు విక్రాంత్. శివ చిరునవ్వుతో, మల్హోత్రా ఫ్యామిలీ ఎక్స్పర్ట్ ఫ్యామిలీనా? ఓహో, మల్హోత్రా ఫ్యామిలీ ఎక్స్పర్ట్స్ అంటే సెవెన్ స్టార్ ఫ్యామిలీ మెంబర్స్కి మోకరిల్లడమా, వాళ్ళ కాళ్ళు నొక్కడమా, ఇదేనా అని అన్నాడు. విక్రాంత్ పక్కనే ఉన్న ముసలి వ్యక్తి శివ వైపు సీరియస్గా చూస్తూ డీప్ వాయిస్తో, ఇది నిజంగా చట్టవిరుద్ధం. విక్రాంత్ బాంబేలోని మల్హోత్రా ఫ్యామిలీకి ప్రాతినిధ్యం వహిస్తాడు. మల్హోత్రా ఫ్యామిలీ బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడు అతనితో ఇంత అసభ్యంగా మాట్లాడడానికి నీకెంత ధైర్యం ఇంత ఇండిసిప్లైన్డ్గా ఉండడం నీకెవరు నేర్పించారో తెలుసుకోవాలనుకుంటున్నాను అని అన్నాడు. నువ్వెప్పటికీ మల్హోత్రా ఫ్యామిలీతో కలిసి జీవించాలనుకుంటున్నావా అని సీరియస్గా అన్నాడు విక్రాంత్. అతని వెనుక బ్లాక్ డ్రెస్లో ఉన్న గార్డ్స్ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళెప్పుడైనా కదలొచ్చు. విక్రాంత్ శివని పెద్ద శత్రువుని చూసినట్లు చూస్తున్నాడు. అండ్ తన చుట్టూ ఉన్న ఎక్స్పర్ట్స్ శివ యొక్క లోపాల్ని బయటకు తీస్తారేమో అని వేచి చూస్తున్నాడు. శివ సింపుల్ పర్సన్ అయితే కాదు. అతను సెక్యులేటెడ్ వరల్డ్లో పుట్టాడు. అయితే శివ మల్హోత్రా ఫ్యామిలీని ఇలా అవమానించడం, తీసేసినట్లు చేయడం అతనికి ఏమాత్రం నచ్చలేదు. విక్రాంత్ సోమేశ్వర్ కంటే కూడా different person. Vinda family secret పవర్స్తో నియంత్రించబడిన తోలుబొమ్మ. బట్ విక్రాంత్ కొన్ని సంవత్సరాలుగా మల్హోత్రా ఫ్యామిలీ ఇన్ఛార్జిగా ఉన్నాడు. అతని ఇన్ఫ్లుయెన్స్ చాలా లోతుగా ఉంది. అతను విస్తృత ప్రపంచాన్ని చూశాడు. ఎన్నో రహస్యాలు తెలిసిన వ్యక్తి. అతను సన్యాసి సర్కిల్ని డీల్ చేశాడు. అతని చుట్టూ ఉన్న ఇద్దరు ముసలి వ్యక్తులు సన్యాసి సర్కిల్లోని ఫేమస్ ఎక్స్పర్ట్స్. మల్హోత్రా ఫ్యామిలీతో కలిసి ఉండటమా <laughs> అని ఎగతాళిగా నవ్వాడు శివ. అతని కళ్ళు చాలా కూల్గా మారాయి. విక్రాంత్, మీరు మల్హోత్రా ఫ్యామిలీ తరపున నా కోసం మోకరిల్లండి అని పెద్దగా అరిచాడు శివ. వాట్? నీకేమైనా మైండ్ దొబ్బిందా? మల్హోత్రా ఫ్యామిలీ తరపున ఫ్యామిలీ ఇన్ఛార్జ్ విక్రాంత్ నీ ముందు మోకరిల్లాలా? యంగ్ బాయ్, నీకు చాలా అహంకారం ఉంది. నీ అహంకారం నా ఊహకు అందటం లేదు. బాంబేలోని ఐదు పెద్ద కుటుంబాలలో మల్హోత్రా ఫ్యామిలీ ఒకటి. ఆ విషయం నీకు తెలుసా? అందులో విక్రాంత్ లాంటి గొప్ప ఇన్ఛార్జ్ మరొకరు లేరు అని ముసలి వ్యక్తులు శివ వైపు అసహ్యకరమైన ఎక్స్ప్రెషన్స్తో సీరియస్గా చూస్తూ అన్నారు. <laughs> నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? అసలు నువ్వెవరనుకుంటున్నావు అని పెద్దగా నవ్వుతూ అన్నాడు విక్రాంత్. అతను మల్హోత్రా ఫ్యామిలీ బాధ్యతలు చేపట్టినప్పటినుంచి ఈ రోజు శివ ఎదురుపడ్డప్పటి వరకు ఇంతవరకు అతన్ని అగౌరవపరిచే మాట వినలేదు. మల్హోత్రా ఫ్యామిలీ తరపున నువ్వు నా ముందు మోకరిల్లాలి అనే మాట అతనికి పదే పదే గుర్తొచ్చి విపరీతంగా నవ్వుతూ ఉన్నాడు. ఈ శివ నిజంగా ఈ శివ బ్రెయిన్ చాలా పెద్దది, చాలా స్టూపిడ్ థింగ్స్ మాట్లాడుతున్నాడు అని అనుకున్నాడు Vikrant. Mister Green Hills, please take this one అని సీరియస్ లుక్స్తో అన్నాడు.
విక్రాంత్ వెనకే ఉన్న వృద్ధులు ఇద్దరూ చిన్నగా నవ్వి ఒక అడుగు ముందుకు వేశారు. అదే సమయంలో డజన్ల కొద్దీ బ్లాక్ ఎక్స్పర్ట్స్ కూడా విక్రాంత్ మాట విని ఒక అడుగు ముందుకు వేశారు. ముసలి వ్యక్తులిద్దరూ లవకుశులు. వాళ్ళని గ్రీన్ హిల్స్ అంటారు. సన్యాసి సర్కిల్లో నుండి బయటకి ఆహ్వానించిన ఎక్స్పర్ట్స్. వాళ్ళిద్దరూ కవలలు. వాళ్ళు చిన్నప్పట్నుంచి ఉమ్మడిగా దాడి చేయడం, ఒకరికొకరు సహకరించుకోవడం, యుద్ధకళల సమితిని నేర్చుకోవటం చేశారు. వారి స్కిల్స్ చాలా భయంకరమైనవి. వీళ్ళు మల్హోత్రా ఫ్యామిలీ గార్డ్స్ మాత్రమే కాదు, మల్హోత్రా ఫ్యామిలీ సీక్రెట్ గార్డ్ శిక్షణ స్థావరం యొక్క కన్సల్టెంట్స్ కూడా. బట్ శివ యొక్క మెంటాలిటీ ఎక్స్ట్రాడినరీ. అతనిలాంటి వాళ్ళని వంద మంది కంటే ఎక్కువ గార్డ్స్ని తీసుకొచ్చినా ముందుకు వెళ్ళగలడు. మల్హోత్రా ఫ్యామిలీ బ్లాక్ గార్డ్స్ ముందుకొచ్చి కత్తి దూస్తున్న సమయంలో సడన్గా ఒక మోటార్ కేడ్ అదే సర్కిల్కి వచ్చి హారన్ మోగించింది. అదే సమయంలో స్ట్రాంగెస్ట్ టెంపర్మెంట్ ఉన్న ఒక పెద్ద గ్రూప్ తలుపులు భయంకరంగా ఓపెన్ చేసుకుని బయటకొచ్చారు. హలో ఓల్డ్ ప్రకాష్ అంకుల్, నేనిక్కడున్నాను అని సడన్గా శివ వెనుకున్న గుంపు నుండి అరిచింది సువీక్ష. మిస్ సువీక్ష, నేను కొంచెం ఆలస్యం అయ్యాను. I'm so sorry. నాకు సిచ్యువేషన్ ఇంత క్రిటికల్ అని తెలియదు అని కూల్గా ఫ్రెండ్లీగా అన్నాడు ప్రకాష్. పర్లేదు అంకుల్, ఇంకా ఫైటింగ్ దారిలోకి రాలేదు. బట్ మల్హోత్రా ఫ్యామిలీలో కొంతమందికి కళ్ళు లేవు అని విక్రాంత్ ముందే నిర్మోహమాటంగా అన్నది సువీక్ష. ప్రకాష్, ఈ ముసలాడు నాయక్ ఫ్యామిలీతో కలిసి ఇక్కడికొచ్చాడా అని గ్రీన్ హిల్స్ అతని వైపు అనుమానాస్పదంగా చూస్తూ శత్రువుని ఎదుర్కొంటున్నట్లుగా అతని వైపు చూశారు. <laughs> నేను విక్రాంత్ మల్హోత్రాని ఇంతకుముందు కలిశాను, కానీ మిస్ సువీక్ష సిచ్యువేషన్ విక్రాంత్ మల్హోత్రాకి భంగం కలిగిస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని నవ్వుతూ అన్నాడు ప్రకాష్. విక్రాంత్ ముఖం చిట్లించాడు. అతని ఫేస్ చాలా అగ్లీగా మారిపోయింది. సీరియస్ లుక్స్తో సువీక్ష ఆమె గ్రూప్ వైపు చూస్తూ ఉన్నాడు. సువీక్ష అక్కడుందని అతనికి తెలుసు, కానీ ఆమె ఇలా బిహేవ్ చేస్తుందని అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆమె శివకి మద్దతిచ్చింది, కానీ నాయక్ ఫ్యామిలీ హౌస్ కీపర్ ప్రకాష్ని కూడా ఇన్వైట్ చేస్తుందని అతను అనుకోలేదు. నాయక్ ఫ్యామిలీకి చెందిన గొప్ప హౌస్ కీపర్ ప్రకాష్. అతను దశాబ్దాలుగా నాయక్ ఫ్యామిలీతో కలిసున్న బాడీగార్డ్ కూడా. అతని స్కిల్స్ ఎవ్వరికీ అర్థం కావు అండ్ అతని ఐడెంటిటీ చాలా సీక్రెట్. నాయక్ ఫ్యామిలీకి చెందిన ఈ క్రూరమైన ముసలాయన గురించి చక్రవర్తి సర్కిల్లో దాదాపు అందరికీ తెలుసు. ఓల్డ్ మ్యాన్ ప్రకాష్, ఈరోజు ఈ విషయంలో నువ్వు మిస్ సువీక్షలాగా రాంగ్ వేలో నిలబడకండి. ఒకవేళ నిలబడినప్పటికీ ఈరోజు నా పని నన్ను చెయ్యకుండా మీరెవ్వరూ ఆపలేరు అని కూల్గా అన్నాడు విక్రాంత్. ప్రకాష్ ప్రశాంతంగా నవ్వుతూ సువీక్ష వైపు ఆమె ఆర్డర్ కోసం చూశాడు. నాకు నాయక్ ఫ్యామిలీకి మధ్య రిలేషన్ ఉంది, ఆ విషయం నీకు తెలియదా? సో నీకు సపోర్ట్గా వచ్చిన నాయక్ ఫ్యామిలీని నేను డీల్ చేయగలను అని సీరియస్గా కోల్డ్ వాయిస్తో అన్నాడు విక్రాంత్. <laughs> ప్లీజ్ హెల్ప్ మీ అని వాళ్ళని అడిగావా? కానీ ఇక్కడ సీన్ సెట్ చేయడానికి విక్రాంత్ కంటే ఎవ్వరికీ ఎక్కువ ఫేజ్ లేదు అని శివ వైపు చూస్తూ పెద్దగా నవ్వారు గ్రీన్ హిల్స్ బ్రదర్స్. నిజం చెప్పాలంటే సువీక్ష తండ్రి ఇక్కడికి వచ్చినట్లయితే అతను మల్హోత్రా ఫ్యామిలీతో సమానంగా నిలిచేవాడు. బహుశా వచ్చాడో ఏమో తెలీదు. నేనింతకు ముందే చెప్పాను శివ, నువ్వు సిచ్యువేషన్ ఇంత దూరం తీసుకొనొచ్చావు. నన్ను చూసి ఎవ్వరూ నీకు సపోర్ట్ చేయడానికి ముందుకు రారు అని సీరియస్గా అన్నాడు Vikrant. Mister Shiva, I'm so sorry, నేను ఆలస్యంగా వచ్చాను అని అకస్మాత్తుగా ఓ రెస్పెక్ట్ వాయిస్ వచ్చింది. అండ్ డజన్ల కొద్దీ సిల్వర్ లగ్జరీ కార్స్ బృందం సర్కిల్లో రౌండప్ చేసింది. గ్రే హెయిర్తో గంభీరంగా కనిపించి ఒక ముసలి వ్యక్తితో పాటు తెల్లగా ఉన్న ఒక డిగ్నిఫైడ్ పర్సన్ ఎంట్రీ ఇచ్చాడు. నువ్వెవరు అని ముఖం చిట్లించి శివని అడిగాడు విక్రాంత్. భీకర స్వభావాల గ్రూపుని చూసినా అతనికి సిచ్యువేషన్ బాగాలేదని అనిపించింది. గ్రీన్ హిల్స్కి కూడా పరిస్థితి చేయి దాటిందని అనిపించింది. ఇంచుమించు అక్కడున్న అందరూ వచ్చిన వ్యక్తుల వైపు షాక్ అయి చూస్తున్నారు. ఆ వచ్చిన వ్యక్తి ఎవరో ఒక్క చూపులో గుర్తించాడు విక్రాంత్. సడన్గా సీన్లోకి ఎంట్రీ ఇచ్చిందెవరు? ఆ వ్యక్తిని చూసి అందరూ ఎందుకు ఆశ్చర్యపోయారు? శివ ఎవరో అక్కడున్న అందరికీ తెలుస్తుందా? ఒక్కసారిగా ఇంపీరియల్ సర్కిల్లోని నాలుగు దిగ్గజ ఫ్యామిలీలు కలుస్తున్నప్పుడు అక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ జరగబోతున్నాయి? అందులో నుంచి దూరమైన మెహ్రా ఫ్యామిలీ అక్కడేమైనా అలజడి సృష్టిస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.